జయపతాక స్వామి ఆహ్వానం పైన ప్రభుపాద మాయాపూర్కు వెళ్తారు. చంద్రోదయ మందిరం మెయిన్ గేట్ దగ్గర వంద మంది శిష్యులతో పాటు ఎనభై మంది గురుకుల విద్యార్థులు కూడా సంకీర్తన చేస్తూ ప్రభుపాదకు స్వాగతం చెప్తారు. అప్పుడే రంగులు వేసిన మందిర భవనము సూర్యోదయపు అరుణకిరణ సముదాయంలాగా ప్రకాశిస్తోంది. రంగురంగుల పుష్పాలు వికసించి అందంగా తలలూపుతున్నాయి. ప్రధాన ద్వారం దాటి మందిరం వైపుకు వెళ్తున్నప్పుడు ప్రభుపాద చాలా మృదువుగా భగవద్ధామానికి వచ్చాము అంటారు. ఆయనకు సెకండ్ ఫ్లోర్లో గది అరేంజ్ చేసి ఉంటారు. అక్కడ ఆయన గదిలోకి వెళ్ళాక అందరు చుట్టూ వెళ్ళి కూర్చుంటారు. ఆ ప్లేస్ అంతా కూడా చాలా ప్రస ఎంతో అందంగా శుభ్రంగా ఉందన్నమాట. సో శిష్యుల్ని ఆయన అభినందిస్తారు. వందల కొద్ది పూలు ఆయన గది నిండా అలంకరించున్నారు. అసలు ఒక గదిలో కాకుండా ఒక పూల తోటలో, ఉద్యానవనంలో కూర్చున్నట్లుగా ఉంది. ఈ పుష్పాలు మీరు సాధించిన మొదటి విజయం అంటారు ఆయన. ఆయనకి మాయాపూర్ వాతావరణము చాలా ప్రీతికరంగా ఉంటుంది. అందుకని ఒక ప్రత్యేకమైన ఆనందము, సంతృప్తి ఆయనలో కనిపిస్తున్నాయి. వెనక్కు చేరబడి విశ్రాంతిగా కూర్చుని ఆయన శిష్యులతో మాట్లాడతారు. కృష్ణుడి సేవ కోసము మీరు ఒక స్కీమ్ని సిద్ధం చేయాలి. ఆయన సంతోషిస్తాడు. కృష్ణుడి సేవ కోసం పూలు కావాలి అని మనం అనుకుంటున్నాము, కృష్ణుడు వాటిని ఇస్తున్నాడు. ప్రతిదాన్ని మనం కృష్ణుడి కోసమే కోరుకుంటాం కానీ మనం అనుభవించటానికి కాదు. కృష్ణుడి కోసమే అయితే మనం ఎన్నో విధాలుగా ఎన్నిటి కోసమో ప్రయత్నాలు చేయగలుగుతాం. ఇది భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారి అంటే ఆయన మనకు అందించినటువంటి బహుమానం అంటారు. కొన్ని రోజులు అలా ప్రశాంతంగా గడుస్తాయి. మేడ మీద వందలాది పూల కండి పుండి కుండీల మధ్య కూర్చుని ప్రభుపాద ఉదయం పూట మసాజ్ చేయించుకునేవారు. ఒక రోజున ఆయన తమ గదికి ముందు ఉన్న వరండా గ్రిల్ని ఆనుకుని నిలబడి ఉంటారు. కిందికి చూసేసరికి ఒక భక్తురాలు ఆ పూలు కలెక్ట్ చేస్తూ కనిపిస్తుంది. ఈ మందిరంలో ఎక్కడ చూసినా ఎప్పుడూ ఏదో ఒక సేవ జరుగుతూ ఉంది. ఆమె ఒక్కొక్క పువ్వు కోస్తూ ఉంటే ఆధ్యాత్మిక జీవితంలో ఒక్క అడుగు పురోగమిస్తూ ఉంటుంది అంటారు. ముఖ్యంగా ఈ మాయాపూర్ చంద్రోదయ మందిరము ఎప్పుడూ ఏదో ఒక చోట ఇంకా విస్తృతం చేయబడుతూ డెవలప్ అవుతూ ఉండడము అనేది ప్రభుపాదకు చాలా ఇష్టమైన విషయం అది. ఆ వరండాలో నిలబడి శిష్యులు తమ తమ పనులు చేసుకుంటూ ఉండడాన్ని, గెస్ట్లు వస్తూ ఉండడాన్ని, ఎప్పటికప్పుడు ఏదో కొత్త పథకాలు అమలు పెడుతూ ఉండడాన్ని అలా చూస్తూ ఉండడం ఆయన చాలా ఇష్టపడేవారు. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అనారోగ్యం మాత్రం ఆయన వదలటం లేదు. తమకు పిత్తవాయు సమతుల్యం లోపించింది అని ఆయన చెప్పేవారు.
ప్రతిరోజు ఉదయము ఆయన ఆరోగ్యం గురించి శిష్యులు పరామర్శించినప్పుడంతా చాలాసార్లు ఏం బాగాలేదని అనేవారు. కానీ బాగలేదు అని చెప్పిన రోజుల్లో కూడా ఆయన మామూలుగా ఆరోగ్యంగా ఉన్నట్లే తిరిగేవారు. ఆయనకు అలవాటు అన్నమాట. కానీ శిష్యులకు చాలా ఆందోళనగా ఉండేది. చాలా సంవత్సరాలుగా ఆయన ఆరోగ్యానికి సంబంధించిన రకరకాల విషమ పరిస్థితులు ఫేస్ చేస్తున్నారు. అయితే ఆ అస్వస్థతలు అన్నీ ఆధ్యాత్మికమైనవని, డైరెక్ట్గా కృష్ణుడే వాటిని తగ్గిస్తాడు అని వాళ్ళు నమ్మేవారు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బృందావనంలో ఉన్నప్పుడు ఆయన చాలా సిక్ అవుతారు. అప్పుడు ఆయన చెప్తారనమాట, తమ డిసిపల్స్ కృష్ణ చైతన్య నియమాలు అంటే ఆ నిబంధనలను నిష్టగా పాటించకపోవటమే దీని కారణము అని. ఆయన ఆరోగ్యంగా ఉండాలి అంటే అందరూ ఆయన ఆదేశాలను శ్రద్ధగా పాటించాల్సి ఉంది. శిష్యులకు అర్థమైపోతుంది. ఇంకా ఎక్కువ మంది డిసైపుల్స్ని చేర్చుకోవటము, ఎక్కువగా ప్రయాణాలు చేయటము, ప్రచారం చేయటము తగదు అని తెలిసినా కూడా ప్రభుపాద సాహసాలు చేస్తూనే ఉన్నారు. ఆయన ఆరోగ్యం దెబ్బతినేట్లు చేసే పనులన్నింటినీ శిష్యులు మానేయాలి. వాళ్ళందరికీ కూడా ఆయన అంటే ఎంతో గౌరవము, ప్రేమ ఉన్నాయి. తమ అలవాట్లు పొరపాట్ల కారణంగా ఆయన సఫర్ సఫర్ అవ్వడము అనేది వాళ్ళకి ఇష్టం లేదు. ఆయన ఆరోగ్యం బాగుపడాలని, త్వరగా కోలుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. ప్రభుపాద మాత్రం తమ ఆరోగ్యం గురించి పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఈ ఉద్యమాన్ని ఎలా స్ప్రెడ్ చేయాలి, ఇదే ఆయన ఆలోచన. ప్రభుపాద మాయాపూర్కి వచ్చిన కొన్ని రోజుల తర్వాత ఆయన గాడ్ బ్రదర్ ఉంటారు, శ్రీధర్ మహారాజ్ అని. ఆయన కలుసుకోవటానికి వాళ్ళ ఆశ్రమానికి వెళ్తారు. కొంత దూరం కారులో ప్రయాణిస్తారు, తర్వాత పడవలో అలా ప్రయాణం చేసి నవద్వీపానికి వెళ్తారు. అక్కడ నీటారుగా ఉన్న రాతి మెట్లు ఎక్కుతున్నప్పుడు సడన్గా ఆయన కాలు జారి కింద పడిపోతారు. అదృష్టవశాత్తు హరిశౌరి ఆయనకు దగ్గరగా ఉండటం వలన పట్టుకోగలుగుతాడు. రెండు వారాల సమయంలో ఆయన అలా పడిపోవడం రెండోసారి. అయితే పడిపోయినా కూడా ఆయన చురుగ్గానే తమ ప్రచారాన్ని కంటిన్యూ చేస్తున్నారు. జరిగిన విషయం గురించి ఎక్కడా ప్రస్తావించకుండా యథావిధిగా తమ కార్యక్రమాన్ని ఆయన కంటిన్యూ చేస్తారు. ఒకరోజు ఉదయము ఉపాహారం తీసుకున్న తర్వాత వరండాలో నిలబడి మాయాపూరు ఆ సీమని చాలా ప్రేమగా చూస్తూ పక్కనే ఉన్న హరిశౌరితో, నేను ఇప్పుడు మరణించినా ఏం నష్టం లేదు అంటారు. ఉద్యమానికి సంబంధించిన అన్నిటి అన్నిటి మనుగడకు ఆధారాన్ని నేను ఏర్పాటు చేశాను. మీరందరూ చక్కగా వ్యవహారాలను నిర్వహించుకుంటూ నేను ప్రారంభించిన కార్యక్రమాన్ని సక్రమంగా కొనసాగిస్తూ ఉంటే చాలు, అన్నీ విజయవంతమవుతాయి. అలా ఆయన మాట్లాడుతూ ఉంటే హరిశౌరి కలవరపడతాడనమాట. ఏం మాట్లాడలేకపోతాడు. ఆయనేమో సంభాషణ కంటిన్యూ చేస్తూ, అయినప్పటికీ నేను శ్రీమద్ భాగవతాన్ని పూర్తి చేయాలి అనుకుంటున్నాను అంటారు. అప్పుడు ఆయన టెన్త్ క్యాంటో రాస్తుంటారు.
అయితే భాగవత రచన పూర్తి చెయ్యలేనేమో అని ఆయనకి అనుమానం కలుగుతుందన్నమాట. ఆయన Krishna the supreme personality of Godhead అని ఒక బుక్ని ప్రత్యేకంగా రాసేసి ఉంటారు. యాక్చువల్గా అది టెన్త్ క్యాంటోనే. గౌర పౌర్ణిమ ఇంకా వారం రోజుల పైనే ఉంటుంది. ప్రతి రాత్రి వేలాది మంది యాత్రికులు ఇస్కాన్ విజిట్ చేస్తూ ఉంటారు. కీర్తన చేయడము, రాధామాధవుల దర్శనం కోసము జనం ప్రవాహంలాగా వస్తుంటారు. అంతకుముందు ఎప్పుడూ జరగని చాలా పెద్ద మాయాపూర్ ఉత్సవం అన్నమాట గౌరవ మహాప్రభుది. గౌర పౌర్ణిమ అంటే శ్రీ చైతన్య మహాప్రభు ఉద్యమం ఆ సంకీర్తన కెరటాలతో ప్రపంచమంతా కూడా వరదలై ప్రవహిస్తూ ఉంది. ప్రతి కాంటినెంట్ నుంచి కూడా ఐదు వందల మంది డిసైపుల్స్ గ్రూప్ వస్తారు. కృష్ణ చైతన్య ఉద్యమము ఆరోగ్యప్రదంగా పెరుగుతుంది అనడానికి ఇదే బలమైన సాక్ష్యం. ఈ లోపల ప్రింట్ చేసిన పుస్తకాల డీటెయిల్స్ తీసుకుని రామేశ్వర స్వామి అమెరికా నుంచి వస్తాడు. అంటే కేవలం ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ప్రభుపాదుల వారు రచించిన పుస్తకాలు నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల యాభై వేలు ప్రింట్ చేస్తారు. ఇంకా రష్యన్ లాంగ్వేజ్తో కలిపి మొత్తము ఇరవై మూడు భాషల్లో ఐదు కోట్ల యాభై మూడు లక్షల పద్నాలుగు వేల పుస్తకాలు. వాటిలో నైంటీ పర్సెంట్ ఆల్రెడీ సేల్ అయిపోయి ఉంటాయి. Bhagavatam ninth canto first part మొదటి భాగము అది ప్రింట్ అయ్యి వచ్చి ఉంటుంది. రామేశ్వర తనతో పాటు దాన్ని కూడా తెచ్చుంటాడు. ప్రభుపాదకు దాన్ని కానుక ఇస్తాడు. అతనితో పాటు వచ్చిన రాధావల్లభ త్వరలో భగవద్గీత యాజ్ it ఈజ్ని చాలా పెద్ద ఎత్తున ప్రింట్ చేస్తున్నాము, దానికి కావలసిన కాగితాన్ని డెబ్బై ఆరు రైల్వే వ్యాగన్స్లో మోసుకెళ్లాల్సి వస్తుంది అని చెప్తాడు. అసలు వాళ్ళు అలా చెప్తుంటే ఆ అంకెల మొత్తం విని ఆయన ప్రభుపాదతో పాటు శిష్యులందరూ కూడా ఆశ్చర్యపోతారనమాట. ప్రభుపాద చాలా సంతోషంగా వాళ్ళంతా అంత కష్టపడి పనిచేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతారు. ఇది మా గురు మహారాజు గారి ఆశీర్వాదం. ఆయన దీన్ని కోరుకున్నారు. మనం ఆయన కోరిక నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకని ఆయన మనకు సమస్త ఆశీస్సులు ఇస్తున్నారు అంటారు. ఈ విధంగా ప్రభుపాద తమ శిష్యుల్ని ఎంకరేజ్ చేస్తూ, గ్రంథరచన చేస్తూ, ప్రచారాలు చేస్తూ యాక్టివ్గానే ఉన్నారు. కానీ కొద్ది రోజులకే మళ్ళీ జబ్బు పడతారు. క్షణం తీరిక లేకుండా కార్యక్రమాలు ఆయనకు చాలా అలసట కలిగిస్తూ ఉంటాయి. ఆయన దేన్ని మానటం లేదు. జీపీసీ మెంబర్స్ మూడు రోజుల పాటు నిర్వహించే యాన్యువల్ మీటింగ్ని ప్రారంభిస్తారు. ప్రతి సాయంత్రము వాళ్ళు ప్రభుపాదను కలుసుకుంటుంటారు. ఆయన వారి ప్రతిపాదనలను విని కొన్ని మార్పులు చేర్పులు చేసి తమ సమ్మతిని తెలియజేస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన రిజల్యూషన్స్లో చివరి అంశం ప్రకారము ప్రభుపాద శీఘ్రంగా అనారోగ్యం నుంచి కోలుకోవటం కోసము అన్ని ఇస్కాన్ మందిరాల్లో ఇరవై నాలుగు గంటలు సంకీర్తన చెయ్యాలి అని వాళ్ళు అంటారు. అది విన్నప్పుడు ప్రభుపాద అవును, సకల రోగాలకు మహామంత్ర జపమే తగిన మందు అంటారు.
అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన జబ్బుపడ్డప్పుడు కూడా శిష్యులందరూ ఆ విధంగానే కీర్తన చేస్తారు. రెండు వారాల తర్వాత ఆయన ఇంకా మాయాపూర్లోనే ఉంటారు. అప్పటికి the times of India పత్రిక ఫ్రంట్ పేజీలో ఇస్కాన్కి సంబంధించి న్యూయార్క్ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ గురించి వార్త ప్రచురితమవుతుంది. తమాల్ కృష్ణ గోస్వామి వెంటనే ఆ న్యూస్ పేపర్ తీసుకొచ్చి ప్రభుపాద గదిలో రెస్ట్ తీసుకుంటుంటారు. ప్రభుపాద దగ్గరికి వస్తారు. ప్రభుపాద అతన్ని గట్టిగా చదవమంటారు. Hare Krishna movement is an authentic religion అని హెడ్డింగ్తో ఆ న్యూస్ ఉంటుంది. Washington, March eighth, New York high court judge Hare Krishna ఉద్యమాన్ని ప్రామాణిక మతధర్మంగా పేర్కొన్నారు. వాళ్లపైన రెండు అభియోగాలు మోపుంటారు. చట్టవిరుద్ధంగా నిర్బంధించటము అనేది ఒకటి, బలవంతంగా మతాన్ని స్వీకరించటము అనేది రెండవది. ఆ రెండు అభియోగాలు కొట్టేస్తారు. ఆ ఆరోపణలు కొట్టేస్తున్నప్పుడు జడ్జి చెప్తారు, న్యాయస్థానం ముందున్న ప్రధాన వివాదాంశం ఏమిటి అంటే నిందితులని, ప్రతివాదులని తమకిష్టమైన మతం అవలంబించొచ్చా లేదా అని. అంటే దీని గురించి హరే కృష్ణ ఉద్యమము ఒక ప్రామాణిక మతధర్మము అని జస్టిస్ జాన్ లెహీ అని ఆయన డిక్లేర్ చేసేస్తాడనమాట. ఎన్నో వేల సంవత్సరాలకు పూర్వం నుంచి భారతదేశంలో ఉన్న ధర్మం దీనికి మూలము. అదే మెరిల్ క్రషోవరు, ఎడ్వర్డ్ షాపిరోలు ఆ మత సిద్ధాంతాలను ఫాలో చేసేలాగా చేసింది. అలా చెయ్యటానికి ఎవరికైనా హక్కుంది, దాన్ని ఎవరు అణిచివేయకూడదు. మతాన్ని ప్రభుత్వాన్ని ఎప్పుడు కలపకూడదు. మన చట్టాన్ని గౌరవించే జాతిగా ఉండాలి కానీ మనిషి హక్కులను హరించే జాతిగా ఉండకూడదు. జ్యుడిషియల్ కమిటీ వాళ్ళు ఇచ్చిన ప్రకటన, వీళ్ళు చేసిన అభియోగాలు ప్రతివాదులైన హరే కృష్ణ వ్యక్తుల చట్టబద్ధమైన హక్కులకి ప్రత్యక్షంగా ఘోరంగా భంగం కలిగిస్తున్నాయి. కుతర్కాలతో కూడినటువంటి అభిప్రాయాన్ని నమ్మించడం కోసము వాళ్ళు దోషపూరితమైన, ఆ వాళ్ళంటే ఎవరు, ఆ శిష్యుల పేరెంట్స్ అన్నమాట. వాళ్ళు అప్రధానమైన అంశాన్ని తమ కేసుకు ఆధారంగా పేర్కొన్నారు. కానీ ఏ ఒక్క క్లయింట్ కూడా ఏ రకమైన మోసానికి పాల్పడినట్లు కానీ లేదు దుష్ట వ్యవహారాలు నడిపినట్లు కానీ స్పష్టమైన నేరారోపణ ఏదీ పత్రాల్లో కనిపించడం లేదు. సో ఈ నమ్మకాలు ఆచారాలు సంప్రదాయానుసారంగా ఉండకపోయినంత మాత్రాన ఇతర మతాల చేత అంగీకృతం అయినా కాకపోయినా వ్యక్తుల మత స్వాతంత్రాన్ని ఎవరూ భంగపరచకూడదు. సో భగవంతుడితో సంబంధితులు కావటం కోసము అంతరాత్మ ఇచ్చే ఆదేశాలను పాటించే స్వేచ్ఛ ఉండకపోతే రాజ్యాంగ చట్టం అనుమతించిన మత స్వాతంత్రము అర్థరహితమైన హక్కు అవుతుంది.
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సదుద్దేశంతో చేసినా చెయ్యకపోయినా ఖచ్చితంగా ఈ ఆరోపణ ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఈ హరే కృష్ణ మూమెంట్ వివిధ మతాలకు చెందిన వాళ్ళ ఒత్తిడికి లోనవుతూ ఉంది. అంటే అందరూ దానిపైన అటాక్ చేస్తున్నారన్నమాట. ఈ మధ్యకాలంలో అది పొందుతున్న కొన్ని వేధింపులనైనా ఈ జడ్జిమెంట్ నివారిస్తుంది అని ఆశిద్దాము అని జడ్జి స్టేట్మెంట్ అన్నమాట. అది తమాల్ కృష్ణ చదివాక నా ఉద్యమము ఇప్పుడు విజయవంతమైంది అంటారు ఆనందంగా ప్రభుపాద. నేను పంతొమ్మిది వందల అరవై ఐదులో అమెరికాకు వెళ్ళాను. పన్నెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇది గుర్తింపు పొందింది. నేను రాసిన పుస్తకాలను మోసుకుంటూ వీధిలో ఒంటరిగా తిరుగుతుండేవాడిని. అప్పుడెవరూ నా గురించి పట్టించుకోలేదు. కానీ కృష్ణుడు ఇటువంటి అద్భుతాలు చేస్తుంటాడు. ఇప్పుడు మన ఉద్యమము ప్రపంచవ్యాప్తంగా గుర్తింపులోకి వచ్చింది. ఆయన అట్లాగా జడ్జి ఇచ్చిన తీర్పు పట్ల చాలా సంతోషిస్తారు, ప్రశంసిస్తారు. ఈ కేసు తేలడానికి పద్నాలుగు సంవత్సరాలు పడుతుందేమో అని భయపడ్డాను, పద్నాలుగు గంటల్లో న్యాయవాదులు తేల్చేశారు అంటారు. నాలుగు రోజుల్లో ఆయన ముంబైకి వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ మాయాపూర్ మందిర్లో ఉన్న శిష్యులేమో మీరు ప్రయాణం చేయటానికి వీలైనంత అస్వస్థులుగా ఉన్నారు, ఇక్కడే ఉండి నెమ్మదిగా కోలుకొని తర్వాత వెళ్తే బాగుంటుంది అని అభిప్రాయపడతారు. అది కాకుండా బాంబే నుంచి వస్తున్న రిపోర్ట్స్ కూడా ఏమంత ఆశాజనకంగా ఉండటం లేదు. పైగా ప్రభుపాద స్టే చేయాల్సిన రూమ్స్ కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి కాలేదని, ఇంకా కొంతకాలం పడుతుందని, ఇప్పుడే బయలుదేరి రావద్దని కూడా సురభి టెలిమెసేజ్ పంపిస్తాడు. కాకపోతే అప్పటికే గిరిరాజ మొదలైన వాళ్ళు బాంబేలోని ఆజాద్ మైదాన్లో ఆయన ఉపన్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేసి ఉంటారు. మరి కృష్ణ చైతన్య ప్రచారానికి లభించే అవకాశాన్ని ఆయన ఎప్పుడూ వదులుకోరన్నమాట. అన్నిటికంటే ముఖ్యమైనది ఇది అంటారు. సరే, వెళ్ళడానికి నిశ్చయించుకుంటారు. వెంటనే సెక్రటరీ చేత టెలిగ్రామ్ ఇప్పిస్తారు. ప్రభుపాదులు వారు మంగళవారం మధ్యాహ్నం ఒకటి యాభై నిమిషాలకి అక్కడికి వస్తున్నారు. ఏ స్థితిలో ఉన్నా సరే గదులు సిద్ధంగా ఉంచాలి. సరే, ఎలాగైతేనే ఆయన బాంబేకి వెళ్తారు. అక్కడ చేరేసరికి ఆయన చాలా బలహీనంగా ఉంటారు. ఆ విమానం మెట్లు కూడా దిగలేకపోతారు. ఎయిర్పోర్ట్ స్టాఫ్ ఆయన కోసము హైడ్రాలిక్ లిఫ్ట్ అరేంజ్ చేసి కిందికి దింపుతారు. కిందికి దిగగానే కొందరు శిష్యులు తమ చేయూతనిచ్చి నడిపిస్తారు. అంత బలహీనంగా అనారోగ్యంగా ఉన్నారు ఆయన. కానీ ఎయిర్పోర్ట్లో తమ కోసం వెయిట్ చేస్తున్న శిష్యులను చూసి చాలా బ్రైట్గా నవ్వుతారు. హరికృష్ణ ల్యాండ్లో నిర్మాణ పనులు చాలా చురుగ్గా సాగుతున్నాయి. సురభి స్వామి అతని అసిస్టెంట్స్ పర్యవేక్షణలో రెండు వందల మంది పనివాళ్లు తమ తమ టాలెంట్ ఉపయోగించి గెస్ట్ హౌస్ మొదలైన వాటిని కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఇంటర్నేషనల్ గెస్ట్ హౌస్ కావటం వలన చాలా ఎక్సలెంట్గా ఉండాలి, అన్ని మంచి మంచి క్వాలిటీలో ఉన్నటువంటివన్నీ కూడా దానికి ఉపయోగిస్తూ ఉంటారు. లోపల ఫ్లోరింగ్కి రెడ్ గ్రానైట్ పలకలు కోస్తుంటారు. ఇంకోవైపు మార్బల్ స్టోన్ని చిన్న చిన్న ముక్కలుగా కొడుతూ ఉంటారు. మందిరంలో కావాల్సిన అందమైన పిల్లర్స్ని, ఆర్చెస్ని తయారు చేస్తుంటారు. బిల్డింగ్లో ఇంటీరియర్ డెకరేషన్ చేసేవాళ్ళు, తాబీ పని చేసేవాళ్ళు అందరూ కూడా అన్ని పనుల్లో ఉన్నారనమాట. చాలా భాగం పూర్తయింది. అయినా ఇంకా ఏదో వెల్తీగా మాంసం లేని ఎముకలు గూళ్ళలాగా కనిపిస్తుంది. గెస్ట్ హౌస్కు కిటికీలు వాటి తలుపులు బిగించలేదు. మొత్తానికి వాళ్ళ శ్రద్ధ అంతా ప్రస్తుతానికైతే ప్రభుపాదుల వారి కోసం రెడీ చేస్తున్న మేడ భాగం పైన ఉంది. ప్రభుపాద హరికృష్ణ ల్యాండ్లో ఉన్న తమ గదుల్లో అడుగు పెట్టగానే ఆ మేనేజ్మెంట్ వ్యవహారాల్లో సురభిస్వామిని ఎవరు మించిపోలేరు అని ప్రశంసిస్తారు. నేను నివసించటానికి ప్రపంచంలో మరెక్కడా అందమైన ఇటువంటి చోటు ఉండదు అని భావిస్తున్నాను అంటారు. Los Angeles, New York, London, Paris అన్ని పెద్ద పెద్ద నగరాలు. కానీ అక్కడ వాటిలో ఎవరు కూడా ఇంత చక్కటి సౌఖ్యవంతమైన ప్యాలెస్ లాంటిది అరేంజ్ చేయలేకపోయారు. తమ డైలీ యాక్టివిటీస్ నిర్వహించుకోవటానికి వీలుగా విశాలమైన ఒక పెద్ద గదిలో అన్ని సౌకర్యాలు ప్రభుపాద కోసం ఏర్పాటు చేశారు. దాన్ని చూడగానే ప్రభుపాద, ఇది దామోదర మందిరంలో ఉన్న నా గదిలాగే ఉంది. ఒక మూల నేను రాసుకునేవాడిని, ఇంకో మూల కూర్చుని ప్రసాదం తీసుకునేవాడిని, ఇంకో మూల విశ్రాంతి తీసుకునేవాడిని అంటారు. ఆయన అలా పోల్చడము శిష్యులకు చాలా వింతగా అనిపిస్తుంది. రాధా దామోదర మందిరంలో చాలా చిన్న గది, కానీ ఆయన ఏం చూస్తున్నారు? రెండిట్లో ఉన్న సిమిలారిటీస్ని చూస్తున్నారు. బృందావనంలో అతి చిన్న గదిలో ప్రారంభమైన తమ కృషి ఈనాటికి బాంబేలో మల్టీ స్టోరీ బిల్డింగ్లో చిట్ట చివరి అంతస్తులో ఉన్న సర్వ సౌఖ్యమైన ఈ గది వరకు విస్తరించింది. అయితే ఆ చిన్న గదిలో అయినా ఈ పెద్ద గదిలో అయినా ఆయన అంతే వినమ్రంగా ఉన్నారు. కాస్త ప్రసాదం భుజించటము, పుస్తకాలు రాసుకోవడము, కృష్ణ చైతన్యాన్ని స్ప్రెడ్ చేయడం కోసము పథకాలు వేస్తూ ఉండడము, అక్కడ ఇక్కడ అంతా ఒకటే. తమ దినచర్య గురించి ప్రభుపాద డాక్టర్ శర్మతోనూ శిష్యులతోనూ డిస్కస్ చేస్తారు. కేవలం దైవ దర్శనం కోసం మాత్రమే కిందికి వస్తానని, వారానికి ఒక్కరోజు ఆదివారం మాత్రమే లెక్చర్ ఇస్తానని, ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే రోజుకు ఒక్క విజిటర్ని గదిలో కలుసుకుంటానని చెప్తారు. సాధారణంగా నన్ను చూడడానికి వచ్చేవాళ్ళు ఎలా ఉన్నారు స్వామీజీ, కొంచెం నయంగా అనిపిస్తుందా ఇలా అడుగుతూ ఉంటారు. అటువంటి వారితో అయినా అరగంట అయినా టైం స్పెండ్ చేయాలి, అలా కాలం వృధా చేయటం వల్ల ప్రయోజనం ఏముంది అంటారు.
అప్పుడు శిష్యులు అంటారు, అలా అయితే వాళ్ళు మిమ్మల్ని మందిరంలోనే ఉదయం పూట కలుసుకోవచ్చు కదా అని. ఆ నిజమే, నన్ను కలుసుకోవాలి అనుకుంటే నేను రోజు ఎలాగూ దర్శనానికి కిందికి వస్తాను కనుక ఒక అరగంట పాటు వాళ్ళు నన్ను అక్కడే చూడొచ్చు అని చెప్తారు. ఇంకా మాట్లాడడం విషయానికి వస్తే అసలు మాట్లాడే అవసరం ఏమీ లేదు. ఎలా ఉన్నారు, కొంచెం నయంగా అనిపిస్తూ ఉందా, ఇది మాట్లాడటం కాదు, దీన్ని మానేయాలి. అటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పడం నాకు ఇష్టం లేదు అంటారు. తమకున్న శక్తిని సమయాన్ని వృధా చేయకుండా బుక్స్ రాయటానికే ఉపయోగించాలి అని ఆయన అనుకుంటున్నారు. అలా చేస్తే ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తారని, ఆయన టెన్త్ క్యాంటో రాస్తున్నారు అంటే ఎంతో సంతోషపడతారని శిష్యులు కూడా అనుకుంటారు. ఈ రోజు నుంచి నేను పని చేయగలను అనుకుంటున్నాను, ఇప్పుడు నాకు మంచి ప్లేసు, పూర్తిగా స్వేచ్ఛ దొరికాయి, ఇంకేం కష్టం లేదు అంటారు. అయినప్పటికీ అనారోగ్యం వలన తమకు కూడా జీవన విధానంలో మార్పులు వస్తాయి అని అంటే ప్రభుపాద అనారోగ్యంగా ఉండటం వలన తమ జీవన విధానంలో కూడా మార్పులు వస్తాయి అని ఆయన సన్నిహితులైన వాళ్ళందరికీ అనిపిస్తూ ఉంటుంది. ఆయన చెప్పకుండానే ఇంక మీదట మార్నింగ్ వాక్కు వెళ్లరు అని అర్థమైపోయింది. ప్రీచింగ్ క్లాసెస్ కూడా చాలా కొద్దిసార్లు మాత్రమే ఆయన నిర్వహించగలుగుతున్నారు. రోజు మేడపైన ప్రచారం చేయొచ్చు అని కొందరు సజెస్ట్ చేస్తారు, కానీ ఆయనకు అది కూడా కష్టంగా అనిపిస్తుంది. కన్స్ట్రక్షన్ విషయంలో కూడా ఆయన ఏమీ బాధ్యతలు తీసుకోవటం లేదు, దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తుంటారు. గదిలో రాసుకుంటున్నప్పుడు ఒక్కోసారి గొడవ గొడవగా ఉండేది, పని వాళ్ళు చేస్తున్న సౌండ్స్ వినిపించడము. ఇవేవి ఆయన రచనా వ్యాసంగానికి అడ్డంకులు కాకపోయినా కూడా ఒక్కోసారి పనిలో జాప్యం జరుగుతూ ఉండడం మాత్రం ఆయన డిస్టర్బ్ చేసేది. కొన్నిసార్లు ఏం మాట్లాడకుండా గంటల తరబడి మౌనంగా ఉండిపోయేవారు. తర్వాత తన సర్వెంట్నో సెక్రటరీనో పిలిచి పనులు డిలే అవుతున్నాయి అని అనేవారు. కొంచెం రెస్ట్లెస్గా అనిపించేవారు ఆయన. ఆ కన్స్ట్రక్షన్ పనులు బాధ్యత సురభి తీసుకుంటున్నాడు కదా, ఆయన అంటారు వాళ్ళతో, మీరేమో నిజాయితీగా పనిచేస్తారు, కానీ మీకు చెడు గ్రహించే తెలివి లేదు, బిల్డింగ్ పనులు సరిగ్గా జరగటం లేదని నాకు అనిపిస్తుంది, నేను కళ్ళు మూసుకొని కూర్చోలేను, వాళ్ళంతా తమ సాకులు తాము చెప్పుకుంటున్నారు అనేవారు. ప్రభుపాదని ప్రతిరోజు వచ్చి చూసేందుకు ప్రత్యేకించి డాక్టర్ అంటూ లేరు. అప్పుడప్పుడు ఒక కవిరాజు, కవిరాజు అంటే ఆయుర్వేద వైద్యుడు అనమాట, రావడము, రోగ నిర్ధారణ చేసి కొన్ని మాత్రలు ఇచ్చి వెళ్ళడం జరుగుతుండేది. ఆయన వాటిని శ్రద్ధగా తీసుకునేవారు కాదు. వైద్యం చేయటంలో అతనికి అంత పరిణతి లేదు అని అనుకునేవారు. ఆ మందు చేదుగా ఉన్నా ఏదైనా వికటించినట్లు అనిపించినా వెంటనే ఆపేసేవారు.
అంతా కృష్ణుడి చేతిలోనే ఉంది, డాక్టర్స్ ఏం చేయలేరు అనేవారు. ప్రభుపాదుల వారి గదిలోకి మృదువైన ఆహ్లాదకరమైన గాలి వచ్చేది. అది చాలా ఇష్టం అనమాట అలా ఉండడం, వెంటిలేషన్ చక్కగా ఉండడము, స్పేషియస్గా ఉండడము, చుట్టూ అంతా ప్రశాంతంగా చక్కటి గాలి, ఆ పూల చెట్లు అన్నీ కూడా అలా ప్రకృతిని ఆయన చాలా ఇష్టపడేవారు. ఆయన ఆరోగ్యంలో పెద్ద మార్పు లేకపోయినా కూడా బుద్ధి మాత్రం ఎప్పుడూ షార్పుగా చురుగ్గా ఉండేది. ఒకరోజు మాయాపూర్ నుంచి భావానంద గోస్వామి వస్తాడు. ఎంతో ఆత్మీయంగా వచ్చినప్పటి నుంచి ప్రభుపాదికి పర్సనల్ సర్వీస్ చేస్తూ ఉంటాడు. అయితే అతని పైన ముఖ్యమైన ప్రచార బాధ్యత ఉంది. అతను మళ్ళీ బెంగాల్కి తిరిగి వెళ్ళిపోవాలి. తమకు వ్యక్తిగతంగా సేవ చేయడం కంటే ప్రచారం చేయటమే ముఖ్యమైంది అంటారు ప్రభుపాద. తమ పర్యవేక్షణ లేకుండా ఆ శిష్యులు తమ తమ పనులు నిర్వహించుకోవటానికి సంసిద్ధులు కావాలి అని ఆయన పదే పదే చెప్తుండేవారు. ఒకరోజు ఆయన తమ న్యూయార్క్కు వెళ్ళిన మొదటి సంవత్సరంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి గుర్తు చేసుకుంటారు. తర్వాత ఎందుకో సడన్గా ఆయన ఫ్యూచర్ గురించి మాట్లాడడం మొదలు పెడతారు. దీన్ని పాడు చేసుకోకండి, అంతా మీ చేతుల్లో ఉంది, మీరు అనుభవం ఉన్నవాళ్ళు, త్వరలో నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను, నా ఆరోగ్యం బాగలేదు, నేను వృద్ధుడిని, ఇదేం విచిత్రం కాదు. ఇప్పుడు మీరు జీబీసీ సభ్యులందరూ యువకులు, అమెరికన్ ఎక్స్పర్ట్స్, మీకు ఎన్నో విధాల తెలివితేటలు ఉన్నాయి. దయచేసి దీన్ని పాడు చేయకండి, ఉద్యమాన్ని మరింతగా పురోగమించనివ్వండి. మీకు చక్కటి సెంటర్స్ ఉన్నాయి, ఒకవేళ నేను పోయినా ఏ విధమైన ప్రమాదం ఉండదు. నా కోసం చింతించకండి. నా పుస్తకాల్లో నా అభిప్రాయాలని, మార్గనిర్దేశనాన్ని రాశాను, వాటిని సరిగ్గా చదవండి. నా వంతు చేయవలసిందంతా నేను చేశాను అనుకుంటున్నాను, కాదా? మీరు అలా అనుకుంటున్నారా లేదా? ఆయన రెట్టిస్తారు. అవును ప్రభుపాద, మీరు అన్నీ చేశారు. అయినప్పటికీ మీరు భాగవతం పూర్తిగా రాయాలి అని మేము ఆశపడుతున్నాము అంటారు. అది జరుగుతుంది. ఒకవేళ పూర్తిగా లేకపోయినా మీరు ఆ బాధ్యత వహించండి. ఇప్పుడు డబ్బు బాధ్యత అంతా మీరే తీసుకోండి. కార్యనిర్వహణ నుంచి నన్ను దూరంగా ఉండనివ్వండి. మీరు సమర్థులు. నా ఏకైక అభ్యర్థన ఏంటి అంటే మీరు ఈ ఉద్యమాన్ని పాడు చేయకండి. ఇది పాడైపోకుండా ఉండడానికే నేను మిమ్మల్ని కొన్నిసార్లు అప్పుడప్పుడు శిక్షించాను. అలా అంటూ ఆయన కొంచెం ఎమోషనల్ అవుతారు. నేను చివరి వరకు పుస్తకాలు రాస్తూ ఉంటాను, అదే బాగుంది. ఆయన ఇంకా తను భోజనం చేయాల్సిన అవసరం ఏమీ లేదు అంటారు. ఆరోగ్యంగా లేను గనుక ఈ చపాతీలు అన్నం తినటంలో అర్థం లేదు అంటారు. అప్పుడు గిరిరాజా, అయ్యో మీరు అలా ప్రసాదాన్ని ఇష్టంగా తిని ఆనందిస్తూ ఉంటే చూడడము మాకు మీ శిష్యులకి గొప్ప సంతోషంగా ఉంటుంది, మీరు అలా చెయ్యకండి అంటాడు. కానీ ప్రభుపాద రిజెక్ట్ చేస్తారు. కొంచెం పళ్ళు లేదా కాసిన పాలు తాగినా కూడా బ్రెయిన్ అలర్ట్గా యాక్టివ్గా ఉంచుకోవచ్చు అంటారు.
ఆయన మానసిక స్థితి మేనేజ్మెంట్ యాక్టివిటీస్ నుంచి విరమించుకోవటము, ఉపాసించటము, చివరికి తమ అపీరెన్స్ డిసపీరెన్స్ గురించి అంటే తిరోభావం గురించి కూడా సూచించటము, ఇవన్నీ కూడా సందర్భానుసారంగా కలుగుతాయి, జరుగుతాయి, వాస్తవమైనవి కనుక. కానీ ఏమాత్రం భావోద్వేగం పొందకుండా ఆయన వీటితో వీటిని గురించి మాట్లాడుతున్నారు, వెంటనే వేరే విషయాల్లో కూడా వెళ్ళగలుగుతున్నారు. కొంతసేపు అలా మాట్లాడడం అయ్యాక వెంటనే ఆయన మళ్ళీ ఈ సైంటిస్టులు, పొలిటీషియన్లు వాళ్ళు చేసే తెలివి తక్కువ పనులు వీటన్నిటిని ఆక్షేపిస్తూ కూడా ఉండగలుగుతున్నారు. తమ హెల్త్ ఇంప్రూవ్ కావటానికి మంచి చోటుకి వెళ్ళడం గురించి మాత్రం ఎప్పుడైనా ప్రస్తావిస్తూ ఉండేవారు. అది ఎలా జరుగుతుందో తర్వాత క్లాస్లో చూద్దాం. హరే కృష్ణ.